జై శ్రీమన్నారాయణ. మీ SRIVARI.DASUDU. అందరికీ ముందుగా మంగళశాసనాలు తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. అయితే ఈరోజు అతి శక్తివంతమైన పరిహారం సంతానం కోసం. సంతానం కోసం ఎంతోమంది ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే ఈ సంతానాన్ని, సత్సంతానాన్ని, అంటే సంతానం కూడా జన్మించిన తర్వాత ఏదో ఒక ఇబ్బందితో జన్మిస్తే మనం జన్మంతా బాధపడతాం. అలా కాకుండా సత్సంతానాన్ని పొందడానికి అద్భుతమైన పరిహారము మన పెద్దలు మనకు చెప్పున్నారు. అదేవిధంగా ఈ యొక్క శ్రీ రామాయణంలో ఏదైతే పట్టాభిషేక సర్గ చదివితే ఉద్యోగం గురించి మనం చెప్పుకున్నామో అది ఎంత అద్భుతమైన ఫలితాలు ఎంతో మందికి ఇచ్చిందో అదే విధమైన ఫలితం ఇప్పుడు మనం చెప్పుకోబోయే సర్గలు కూడా ఇస్తాయి. అదేమిటి అంటే కనుక రామాయణంలో వాల్మీకి మహర్షి రచించినటువంటి ప్రమాణ రామాయణంలో అది మనం గోరఖ్పూర్ ప్రెస్ వారిది రామాయణం కొనుక్కోండి. అన్ని కాండలు కలిపి 4 పుస్తకాలు ఉంటాయి, శుభ్రంగా కొనుక్కోండి. లేదా నేను ఇప్పుడు చెప్పబోయేది ఏదైతే ఉందో అది ఉపయోగపడేలాగా వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, PDF చూడండి. అయితే బాలకాండలో 15వ సర్గ నుంచి 18వ సర్గ లోపల 22వ శ్లోకం వరకు విన్నారు కదండి. బాలకాండలో 15వ సర్గ నుంచి 18వ సర్గ లోపల 22వ సర్గ వరకు 41 రోజులు పారాయణం చెయ్యాలి. సరే, అందులో ఘట్టాలు ఏంటంటే అశ్వమేధ యాగము, పుత్రకామిష్ట యాగము, అదే కాకుండా యజ్ఞపురుషుడు ఆవిర్భవించి పాయస పాత్ర ఇవ్వడము, శ్రీరామ జననము, ఇదంతా ఈ కాండల్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ మీరు ప్రతిరోజు ఒకసారి పారాయణం చెయ్యాలి. ఎక్కువ సమయం అయితే తీసుకోదు. అయితే ఇది మాత్రం మీరు ఏదో చదువుకుని వెళ్ళిపోవచ్చు అని కాకుండా పారాయణ పద్ధతిగా నీట్గా చెయ్యాలి. అది ఏ విధంగా నేను మీకు చెప్తాను. దంపతులు ఇద్దరూ కూడా శుభ్రంగా తలస్నానం చేసి కూర్చుని ఉదయాన్నే మీ దేవుడి దగ్గర కూర్చుని దేవుడి గదిలో రామ పట్టాభిషేక ఫోటో ఉంటుంది కదా, స్వామివారి ఫోటో ఒకటి తెచ్చిపెట్టుకోండి. పెట్టుకుని అందులోనూ సీతాదేవికి, రాముల వారికి, ఆంజనేయ స్వామికి ముగ్గురికి కూడా 108 నామాలు కలిగినటువంటి అష్టోత్తరాలు ఉంటాయి కదా, అవి మీకు ఎక్కడైనా దొరుకుతాయి. అష్టోత్తరం పుస్తకాలు కూడా అమ్ముతారు బయట. ఆ అష్టోత్తరంతో శుభ్రంగాను పూజ చేయండి. మంచి పువ్వులతో పూజ చేయండి. పూజ చేసేసి ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలు పెట్టండి. నైవేద్యం ఏం పెట్టాలి? ఇదే ఇక్కడ ప్రప్రథమం. నైవేద్యం వచ్చేటప్పటికి పాయాసం పెట్టాలి. పాయసం అంటే సేమియా పాయసం కాకుండా అన్నంతో తయారు చేసినటువంటి పాలు, అన్నం, బెల్లం, ఆవు నెయ్యి వీటితో తయారు చేసినటువంటి పాయాసం నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టేసిన తర్వాత శుభ్రంగా కూర్చోండి. అక్కడే కూర్చుని ఏదైతే మీరు పాయసం తయారు చేశారో నైవేద్యం పెట్టేసి ఉంటారు కదా, ఆ పాయాస పాత్ర మీద కుడి చెయ్య ఇలా వేసి ఉంచండి. అభిమంత్రం చేయడం అంటారు. ఈ కుడి చెయ్య వేసి అలా ఉంచండి. ఉంచి ఇద్దరు కూడా నేను చెప్పినటువంటి ఈ 15వ సర్గ బాలకాండలో 15వ సర్గ నుంచి 18వ సర్గ వరకు, అంటే 18వ సర్గలో 22వ శ్లోకం వరకు ప్రతిరోజు చదివి వీలైతే గనక ఆ పాయాసం మీరు ఒక రాగి పాత్రలో నైవేద్యం పెట్టి దాని మీద మూత వేసి ఉంచండి. వీలైతే కాదు ప్రయత్నించండి. లేదా నైవేద్యం పెట్టేసిన తర్వాత ఒక చిన్న రాగి పాత్ర అయినా సరే దాంట్లో వేసి అభిమంత్రణ చేసి సంతోషంగా పారాయణం చేసుకోండి. ఈ పారాయణం మొదలుపెట్టే ముందు ఒకసారి మీరు ఏం చేస్తారంటే PDF download చేసుకుని అసలు ఏమిటి శ్లోకాలు అనేది మొత్తం ఒకసారి చదువుకోండి. ఒకటికి రెండు సార్లు ముందు మీరు చదువుకుంటే కొన్ని కొన్ని పదాలు ఏవైతే ఉంటాయో ఆ పదాలు ఆ సమయానికి పలకడానికి ఇబ్బందిగా ఉంటాయి కదా. కాబట్టి ముందుగా మీరు ఒకటికి రెండు సార్లు చదువుకుంటూ వెళ్ళారనుకోండి, అప్పుడు మీకు నోరుకి అలవాటు చేసిన వాళ్ళు అవుతాం, నోరు తిరుగుతుంది. అప్పుడు శుభ్రంగాను ఈ పూజ మొదలుపెట్టి సంతోషంగా ఇద్దరు పారాయణం చేసుకుని అభిమంత్రణ అంటే ఈ చెయ్యిలా మూత పెట్టి చదువుతారు కదా, అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకుని ఆ పాయస పాత్రలో ఉన్న పాయాసాన్ని దంపతులిద్దరూ కూడా స్వీకరించండి. ప్రతిరోజు ఆ ప్రసాదం తినాలి. ఈ విధంగా మీరు 41 రోజులు ఆచరించాలి. అయితే ఈ 41 రోజులు లో ఆచరించే విధి విధానాల్లో మీ అందరికీ చాలా సందేహాలు వస్తాయి. సందేహాలన్నీ కూడా నేను నివృత్తి చేయడానికి ప్రయత్నిస్తాను. మొదటిది, బ్రహ్మచర్యం పాటించాలా? బ్రహ్మచర్యం పాటించవలసిన అవసరం లేదు. తర్వాత ఒక పూట మధ్యాహ్నం భోజనం చేయండి సంతృప్తిగా. సాయంత్రం టిఫిన్ చేయండి, అల్పాహారంగా స్వీకరించండి. ఇందులోనూ ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ మాత్రం తీసుకోకండి.
ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తీసుకోకుండా ఒక పూట భోజనం చేయొచ్చు. మార్నింగ్ కూడా టిఫిన్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత పాయస పాత్రలో ప్రసాదం తిన్న తర్వాత అప్పుడు టిఫిన్ చేయండి. సాత్వికమైన ఆహారం తినండి. ఆ తర్వాత రాత్రి కూడా సంతోషంగా మీరు అల్పాహారం టిఫిన్ చేయండి. తర్వాత ఉదయాన్నే లేచిన తర్వాత తలస్నానం చేయాలా ఖచ్చితంగా. కొంచెం ఇబ్బంది అయినా కూడా మరి మనం సంతోషంగా అష్టోత్తర పూజలు సమర్పించి పారాయణం కూడా చేసుకుంటాం కదా. అందుకని బ్రహ్మచర్యం పాటించారు కదా దంపతులు. కాబట్టి ఏం చేయాలంటే ఉదయాన్నే తలస్నానం ఖచ్చితంగా చేయాలి. చేసి మీరు గనక 41 రోజులు ఇలా పూర్తి చేస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అయితే ఒకవేళ మధ్యలో గనక మాకేమైనా నెలసరి ఇబ్బందులు వస్తే ఎలాగండి గురువుగారు అంటే, ఆ 5 రోజులు ఆపేసి మళ్ళీ 6వ రోజు సంతోషంగా తలస్నానం ఆచరించి ఇల్లంతా కూడా శుభ్రంగా బయట గంగాజలం అమ్ముతూ ఉంటారు. పూజా సామాగ్రి స్టోర్లో గంగాజలం అమ్ముతారు. ఆ గంగాజలంలో కొంచెం పసుపు వేసి 2 తులసి దళాలు వేసి ఇల్లంతా కూడా ప్రక్షాళన చేసుకోండి. ప్రోక్షణ చేసుకుని మళ్ళీ 6వ రోజు మొదలుపెట్టండి. మీరు 30 రోజులు చేసిన తర్వాత ఇబ్బంది కలిగింది అనుకోండి, అప్పుడు 5 రోజులు ఆపిన తర్వాత 6వ రోజు మొదలు పెడతారు కదా, అప్పుడు 31వ రోజు కింద లెక్క వేసుకోండి, ఇబ్బంది లేదు. ఆడవారికి ఆ ఇబ్బంది అనేది సహజం కాబట్టి ఈ విధంగా మీరు 41 రోజులు పూర్తి చేసుకోండి. అత్యద్భుతమైన మంచి వాక్కు బుద్ధి కలిగినటువంటి మంచి సంతానాన్ని రాముల వారు మనకి ప్రసాదిస్తారు. మీ దీని ఎప్పుడూ చెప్పే విధమే, మీ అందరికీ కావాల్సింది అపారమైన నమ్మకము. గర్భంలో ఏవైనా దోషాలు ఉన్నాయని, ఏవైనా ఇబ్బందులు ఉన్నాయని, ఏదో ఒక ఇబ్బందులు, చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా సంతానం కోసం ఈ రోజున. సరే, డాక్టర్లు చెప్పిన విధంగా మీరు ఇంగ్లీష్ మెడిసిన్ ఏదో వాడుతూ ఉంటారు కదా, వాడండి. వైద్యో నారాయణో హరిహి అంటారు. డాక్టర్లు స్వయంగా శ్రీహరితో సమానము అని పెద్దల వాక్కు. కాబట్టి వారు చెప్పే విధి విధానంగా వాడండి. వాడుతూ ఇది ఖచ్చితంగా ఆచరించండి, మీకు సత్సంతానం కలిగి తీరుతుంది అనడంలో సందేహం లేదు. అయితే ఈ విషయం ప్రత్యేకంగా నేను ఎంతలా చెప్పడానికి కారణం ఏంటంటే, నాకు ఇక్కడ బాగా ఆత్మీయులు సన్నిహితులు పీసపాటి సంపత్ కుమార్ ఆచార్యులు గారు అని చెప్పేసి ఉన్నారు. ఆయన కూడా నాలాగే ఇక్కడ మాకు దగ్గరలోనే రామాలయంలో అర్చక స్వామి అనమాట. ఆయన ఈ యొక్క ఒకరిద్దరి గురించి, ఇద్దరని చెప్పాలి, ఇద్దరి గురించి దూరంలో ఉన్నారు వాళ్ళు. వారి గురించి ఆయన ఈ యొక్క 41 రోజులు దీక్షగా చేస్తే వారికి సంతానం కలిగింది. కాబట్టి ఇప్పుడు మీ గురించి ఆయన లేకపోతే నేను చేయడం అనేది సెకండరీ థింగ్. కానీ ఈ అష్టోత్తరం పూజలు అనేవి మీరు చేసుకోగలుగుతారు. చూసి పారాయణం చూసి చదువుకోవడం అనేది కూడా మీరు చేసుకోగలుగుతారు. కాబట్టి మీకు మీరుగా చేసుకుంటే ఇంకా ఇంకా ఎక్కువ ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అందుకని ఇది జరిగిన సంఘటనలు, ఇది ఆచరించి సంతానం కలిగి ఈరోజు ఆ పిల్ల పాపలు సంతోషంగా ఉన్నారనమాట. అవన్నీ మనకు ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. అంటే మన ధర్మంలో ప్రూఫ్స్ అడగరు ఎవరు, నమ్మకమే ప్రధానం. కాబట్టి నేను చెప్తాను ఒక మాటగా. కాబట్టి మీరు సంతోషంగా ఈ విధి విధానాలు ఆచరించి మీరు సత్సంతానాన్ని పొందండి. పొంది మీరు ఇహలోకంలో సౌఖ్యం పొంది పరలోకంలో శాశ్వత విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. ఇవన్నీ కూడా ఏదైతే రామాయణం ఉందో, రామాయణం అనేది అది కేవలం గ్రంథం కాదు. ప్రతి ఒక్క విషయంలో కూడా రామాయణం అనేది మనల్ని నిత్యం కాపాడుతూ ఉంటుంది. నాకు మోక్షాన్ని పొందాలి అని అన్నా కూడా రామాయణంలోనే కొన్ని సర్గలు ఉంటాయి. అలాగా ఏ కోరికైనా రామాయణంలో కొన్ని సర్గలు ఉంటాయి. సరే, నా వీలుని బట్టి రామాయణంలో ఏ ఏ సర్గలు చదివితే ఏ లాభం కలుగుతుంది, ఏ కోరికలు తీరుతాయి అనేది నా వీలుని బట్టి నేను వీడియోలు చేస్తూ ఉంటాను. సరేనా? మీరందరూ కూడా సంతోషంగా సంతానం కోసం చూసేవాళ్ళు ఖచ్చితంగా ఈ విధానాన్ని శుభ్రంగా ఆచరించుకుని సంతోషంగా సంతానాన్ని పొంది పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి. జై శ్రీమన్నారాయణ. మీ SRIVARI DASUDU.